మన ఈ ప్రయాణం ఒక చాలా పవిత్రమైన ప్రదేశంలో మొదలవుతోంది. అదే ప్రయాగ. గంగా యమునా నదులు కలిసే ఈ పుణ్యభూమిలో గొప్ప గొప్ప ఋషులందరూ ఒక మహత్తరమైన సంకల్పంతో సమావేశమయ్యారు. ఆ పవిత్ర నదీ సంగమం దగ్గర బ్రహ్మలోకాన్ని చేరుకోవాలనే ఒక పెద్ద లక్ష్యంతో ఒక గొప్ప యజ్ఞం జరుగుతోంది. ఆ ప్రశాంతమైన పవిత్రమైన వాతావరణం మరికొద్దిసేపట్లో బయటపడబోయే ఒక దివ్య జ్ఞానానికి వేదికగా నిలవబోతుందన్నమాట.
ఈ యజ్ఞానికి శౌనకాది మహర్షుల్లాంటి వాళ్లందరూ వచ్చారు. వాళ్ల మధ్యలోకి వ్యాసమహర్షికి అత్యంత ప్రియ శిష్యుడైన సూతమహర్షి అడుగుపెట్టారు. పురాణాల్లో ఆయనకు తెలియని విషయం లేదు. అందుకే సూతుడిని చూడగానే ఋషులందరూ ఎంతో గౌరవంతో మేమంతా మీకోసమే ఎదురుచూస్తున్నామన్నట్టు ఆయనకు స్వాగతం పలికారు.
అంతా బానే ఉంది, యజ్ఞం జరుగుతోంది, వాతావరణం ప్రశాంతంగా ఉంది. అయినా సరే ఆ ఋషుల మనస్సుల్లో ఏదో ఒక తెలియని ఆందోళన, భవిష్యత్తు గురించి ఒక పెద్ద భయం వాళ్లను వెంటాడుతోంది.
వాళ్ల భయం దేనిగురించో తెలుసా? రాబోయే కలియుగం గురించి. ఆ చీకటి యుగంలో మానవ సమాజం తన నైతికతను, ఆధ్యాత్మిక మార్గాన్ని పూర్తిగా మర్చిపోతుందని వాళ్లు భయపడ్డారు.
వాళ్ల అంచనాలు ఎంత ఖచ్చితంగా ఉన్నాయో చూడండి. మనుష్యులు సత్యాన్ని వదిలేసి అధర్మం వైపు వెళ్తారని, పేరాస, అహంకారం పెరిగిపోతాయని వాళ్లు ఊహించారు. అంతేకాదు, ప్రకృతి కూడా తన సహజత్వాన్ని కోల్పోతుంది. పుల్లులకు వాసన ఉండదు, ఆహారంలో పోషకాలు ఉండవని వాళ్లు తీవ్రంగా కలత చెందారు.
అందుకే ఆ ఋషులందరూ ఆశగా సూతమహర్షి వైపు తిరిగి ఒకే ఒక్క ప్రశ్నడిగారు. స్వామీ, ఈ భయంకరమైన కలియుగంలో కూడా పాపాలను పోగొట్టుకొని మోక్షాన్ని సాధించడానికి ఏదైనా సులువైన కాని శక్తివంతమైన మార్గం ఉందా అని వేడుకున్నారు. ఋషుల ఆవేదనకు సమాధానంగా సూతుడు ఒక అద్భుతమైన పరిష్కారాన్ని చెప్పబోతున్నాడు. కలియుగం అనే రోగాన్ని నయం చేసే ఒక అంతిమ ఔషధాన్ని వాళ్లకు పరిచయం చేశాడు. ఆ దివ్యౌషధం మరేదో కాదు, సాక్షాత్తు శివమహాపురాణమే. ఈ పవిత్ర గ్రంథం కలియుగంలో ఉన్న అన్ని రకాల దోషాలను తొలగించి మనుషులను ఉద్ధరించగలదని సూతుడు ప్రకటించాడు. ఈ పురాణం యొక్క గొప్పదనాన్ని చెబుతూ ఇది వేదాల సారమని, పురాణాలన్నింటిలో ఇదే గొప్పదని సూతుడు వర్ణించాడు. శివపురాణం అనే సూర్యుడు ఉదయించాక మిగతా శాస్త్రాలన్నీ నక్షత్రాల్లా వెలవెలబోతాయని చెప్పాడు. అంటే ఈ పురాణాన్ని కేవలం భక్తితో వింటే చాలు, ఒక మనిషిలోని అజ్ఞానమనే చీకటి తొలగిపోతుంది, చావు భయం కూడా పోతుంది. దాని శక్తి అలాంటిది మరి. సరే, శివపురాణం ఒక పరిష్కారం అని మనకు తెలిసింది. కాని దాన్ని ఆచరణలో పెట్టడం ఎలా? దేవుడి అనుగ్రహం పొందడానికి ఈ పురాణం చాలా స్పష్టమైన, సులువైన ఒక దారిని చూపిస్తుంది.
ఈ మార్గానికి మూడు ముఖ్యమైన స్తంభాలున్నాయి. అవే శ్రవణం, కీర్తనం మరియు మననం. అంటే భక్తితో శివుడి కథలు వినడం, ప్రేమతో ఆయన నామాలను పాడటం మరియు నిరంతరం ఆయన తత్వాన్ని మనసులో నిలుపుకోవడం. ఈ మూడు భగవంతుడికి దగ్గరవ్వడానికి పునాది అన్నమాట.
ఈ మూడు పనులని స్వచ్ఛమైన మనసుతో చేసినప్పుడు ఫలితం చాలా గొప్పగా ఉంటుంది. అది మనల్ని నేరుగా శివసాయుజ్యానికి, అంటే పరమశివునిలో సంపూర్ణంగా ఐక్యమయ్యే నెలకు తీసుకువెళ్తుంది.
శివునితో ఐక్యం అవ్వటమే అంతిమ లక్ష్యం అయితే దానికి మానవ జీవితానికి ఉన్న సంబంధమేంటి? అసలు ఈ మనిషిగా పుట్టడానికి అర్థమేమిటి?
శివపురాణం ప్రకారం మానవ జన్మ అనేది చాలా అరుదుగా దొరికే అవకాశం. దాని ముఖ్య ఉద్దేశం ఒక్కటే, శివజ్ఞానాన్ని, అంటే ఆ పరమేశ్వరుడికి సంబంధించిన పరమ జ్ఞానాన్ని పొందడం. ఈ పురాణం ద్వారా శివజ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తే కేవలం మోక్షం మాత్రమే కాదు, జీవితంలోని నాలుగు ముఖ్యమైన పురుషార్థాలు అంటే ధర్మం, అర్థం, కామం, మోక్షం, ఈ నాలుగింటినీ సాధించగలుగుతాం. కాబట్టి కలియుగమనే చీకటికి శివపురాణమనే వెలుగుందని, ఆ వెలుగును పొందడానికి శ్రవణం, కీర్తనం, మననం అనే మార్గాలున్నాయని మనం తెలుసుకున్నాం. అయితే మనం ఆరాధించే ఆ పరమతత్వం యొక్క స్వరూపం ఏంటి? అసలు శివలింగం దేనికి ప్రతీక? ఈ రహస్యాలను తెలుసుకోవడానికి మా తర్వాటి విశ్లేషణలో తప్పక కలవండి.